ఆ పక్క బోటు ఉంది, అదిగో లంజి తాడు కట్టరండి.
ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టిన బోట్లలో ఒకదాన్ని సిబ్బంది విజయవంతంగా తొలగించారు. తొలగించిన బోటును పున్నమి ఘాట్ వద్ద ఉంచారు. ఈ నెల రెండవ తేదీన వరద ఉధృతి వచ్చిన క్రమంలో నాలుగు బోట్లు ప్రవాహంలో వచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొన్నాయి. దీంతో అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి. మరమ్మతులు చేపట్టిన ఇంజనీరింగ్ నిపుణులు రిటైర్డ్ ఇంజనీర్ కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో ఐదు రోజుల్లోపే కౌంటర్ వెయిట్లు ఏర్పాటు చేశారు. కానీ బోట్లను తొలగించడానికి మాత్రం సమయం పడుతోంది. వరదల సమయంలో బ్యారేజీని బోట్లు ఢీకొనడం వెనక కుట్రకోణం ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. దీనిపై ఇరిగేషన్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారణలో పలు కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఈ మేరకు ప్రభుత్వానికి నివేదికను కూడా సమర్పించారు. డ్యాంను ఢీకొన్న బోట్లు వైసీపీ నేతలు, కార్యకర్తలవేనని నిర్ధారించారు. వైసీపీ ఎమ్మెల్యే తలశిల రఘురాం, మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరుల బోట్లుగా గుర్తించినట్లు వెల్లడించారు.
హాయిస్టింగ్ సిస్టమ్ అంటే పైన ఒక రోలర్ ఉంటుంది.
లేట్లా ముందు ఖాళీగా ఉన్నప్పుడు ఖాళీగా ఖాళీగా ఉన్నప్పుడు
కానీ బైకింగ్ కంపెనీ చాలా వరకు ముందుకెళ్ళాను.
ఆ పక్క బోటు ఉంది, అదిగో లంజి తాడు కట్టరండి.
వెళ్ళిపోయారు. లేడీ ఇక్కడ ఎందుకున్నాడు? ఇదిగో వేరే కంపెనీ, వేరే ప్రోగ్రామ్ ఐరన్ బ్లాక్ అలాగే ఉంటుంది, ఏం అవదు.
లోపలికి వెళ్ళకుండా అయితే లేట్ అవుతుందని చెప్పి
ఇది త్వరగా అయిపోద్దని చేశారు.
లైవ్ ఫ్రేమ్ అన్నారు.
యాక్చువల్గా ఇది పేపర్ మీద మాక్సిమం అయితే బెండ్ అయ్యింది, దాన్ని మళ్ళీ వస్తుంది.
ఒకవేళ రికా రికా కౌంటర్ వెయిట్లు ఉండవా?
కట్ చేయ ఒకసారి.